ఆహా, గురుడు రివర్స్ లో తగులుకున్నాడు. మనదంతా బకరా ప్రోగ్రామ్ అని తెలిస్తే వీరబాదుడు బాత్తాడు.
జరిగిందేదో జరిగిపోయింది. ఆ తప్పు నేను సరిదిద్దుకోవాలి. దానికోసం పది మందిలో పంచాయతీ అక్కర్లేదు. పద.
ఆగు. జరిగిందేదో జరిగిపోయిందని నువ్వు అలా వెళ్ళిపోతుంటే వెర్రి వెంగళ్ళప్పల్లా మేము దారి చేయాలా? బాబు, ఆ రోజులు ఎప్పుడో పోయినాయి. ప్రతి విషయంలో ఇప్పుడు నేను ఇన్వాల్వ్ అవుతున్నాను. అన్యాయానికి అడ్డంగా పడుకోవటం నాకు అలవాటు. అవును, ఎందుకు అలా చేశావు? పెళ్లి పీటల నుంచి ఎందుకు అలా వెళ్ళిపోయావు? I want answer on the spot. ఏంటా చూపు? నేను చెయ్యెత్తానంటే మనిషిని కాదు. పీటల మేము ఎందుకు వెళ్ళిపోయావో చెప్పు, చెప్పు, చెప్పు.
ఎందుకని అడుగుతావేంట్రా? వాళ్ళిద్దరు పెళ్లి చెడిపోవడానికి కారణం నువ్వే కదరా పుంబా. బాబా, మీ బతుకులతో ఆడుకున్నది వీడే. వీడిని వదలొద్దు బాబా.
బావా?
అవును బాబా, వీడి చెల్లెలి జీవితం కోసం నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశాడు బాబా.
ఏరా, చేసిందంత చేసి నడివీధిలో నన్ను నిలదీస్తావా?
స్పృహ తప్పినట్టు పడిపో, తర్వాత మస్కా కొట్టెళ్ళిపోదాం.
నువ్వు చేసిన అన్యాయానికి తట్టుకోలేక వాడు షాకుతో ఎలా పడిపోయారు చూడు. ఎందుకురా ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకున్నావు?
ఆగు. చెయ్యెత్తితే మనిషినే కాదు, దెబ్బ పడితే నా క్యారెక్టర్ వేరు.
ఏం చేస్తావురా?
అమ్మో, నీ కాళ్ళు పట్టుకుంటాను అనుకుంటుంది బాబు. వెళ్ళరా
కాళ్ళ మీద పడితే వదిలేస్తాను అనుకున్నావా? అసలు సంగతి తేలాలి. వాడిని ఎత్తుకో.
సార్. సార్ సార్, వాళ్ళిద్దరూ చాలా కంఫర్టబుల్ గా పడుకున్నారు సార్. వాళ్ళని డిస్టర్బ్ చేయడం అవసరం సార్? లేపుతాను సార్, లేపుతాను సార్. అలాగే సార్. గ్రహస్థితి అంటే ఇదే. లేవరా, లేరా నాయనా. ఓ సూపర్. అది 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 ఆమా. లేపు లేపు నా సామిరంగా. అమ్మా, కిచెన్ లో ఉంది సార్.
ఫ్రిడ్జ్ ఎక్కడుంది?
ఏం కావాలో చెప్పండి, నేను తీసుకొస్తాను.
వదిలి పెడితే నువ్వెక్కడ దొరుకుతావు? ఒళ్ళు చల్లబడకుండా అరికాలు రుద్దు, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను.
ఏం తొక్కొచ్చాడు ఎదవా, మురుగుడు కంపు కొడుతుంది. అమ్మో అమ్మో,
ఏం చేసావురా? ఆ అమ్మాయి ఎందుకు అరిచింది?
తన్నులు తిన్నవాడిదే అరిచే హక్కన కనీస ధర్మం కూడా లేకుండా అదే తన్ని అదే అరుస్తుంది సార్.
నోర్మై, స్పృహలో లేకుండా వాళ్ళు పడుంటే నిన్ను కొట్టారా?
అటు చూడండి సార్, మీకే తెలుస్తుంది.
ఇదా నువ్వు చేస్తున్నది ఇక్కడ?
సార్, ఇక్కడ జరిగిందోటి మీరు ఊహించేది ఒకటి సార్. అమ్మతోడు సార్, నా మాట నమ్మండి సార్. నాకు డౌట్ అండి, ఈవిడ నిజంగా స్పృహలో లేకపోతే నేను జిప్పు తీసినప్పుడు ఎలా వస్తుంది చెప్పండి?
లాజికల్ అడుగుతున్నావా? పరువుగల ఆడపిల్ల ఒంటి మీద చేయి పడితే ఏ పరిస్థితుల్లో ఉన్నా అరుస్తుంది.
సార్, మీరు ఇలా ఫిక్సింగ్లు అయిపోతే ఇంక నేనేం మాట్లాడతాను తండ్రి?
నోరు మూసుకుని నీళ్లు తాగించు.
అలాగే.
మొహం తొడవరా గజ్జి కుక్క.
తుడుస్తాం బాబు, తుడుస్తాం.
ఏంట్రా సణుగుతున్నావు?
మేము ఏం మాట్లాడినా మీకు వినపడద్దండి. వీళ్ళు ఏం మాట్లాడినా తిట్టినా మీకు వినపడదు, కనపడదు. స్పృహలో లేరు కదా.
నోరు తెరిస్తే అబద్ధం. పాలు తీసుకొస్తాను, వెధ వేషాలు వేయకుండా బుద్ధిగా కూర్చో.
అలాగే బాబు, మీకేం ఇబ్బంది కలగదు. వీళ్ళిద్దరూ చాలా సైలెంట్ గా మేనేజ్ చేస్తున్నారు కదా.
టోపీ వెధవ.
దున్నపోతులా ఎన్ని తన్నులు తిన్నా కుక్కతోకలా నీ బుద్ధి మారదా? స్పృహలో లేకపోయినా సమయానికి అమ్మాయి అరుస్తుంది కాబట్టి సరిపోయింది.
సార్ కళ్ళు తెరిచింది.
వెటకారమా? చేసిందంత చేసి నవ్వులాటగా ఉందా?
ఏడు ముదిరిన తర్వాత వచ్చే నవ్వు ఇలాగే ఉంటుంది సార్.
నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తా.
సార్
ఈసారి ఏదైనా జరిగిందా చంపేస్తా.
వద్దు సార్, మీరు దండ పెడతాను, మీరు వెళ్ళండి సార్, నేను వెళ్ళి తీసుకొస్తాను సార్.
అలా వెళ్ళి అటు నుంచి అటే పారిపోదామనా? నువ్వు ఇక్కడే పడుండు, నేను వెళ్ళి తీసుకొస్తా.
అలాగే. అమ్మో నాయన.
మధ్యలో వస్తావు నువ్వు.
అమ్మా అమ్మో అమ్మా.
హలో, ఈ టైం బాగోలేదంటే ఏమన్నావు? నాకు ఎలాంటి సెంటిమెంట్లు లేవన్నావు కదా, ఇప్పుడు ఏమైంది? బాక్స్ బద్దలైందా? రాశి బలమా మజాకా?
నువ్వు ఆపగలరా దరిద్రుడా? అమ్మా
రండి డాక్టర్ గారు.
అమ్మా
వీళ్ళెక్కడ?
అమ్మా
వీళ్ళు
చూసారా సార్, మనిషిని కూడా చూడకుండా పిచ్చి కొట్టుడు కొట్టి వెళ్ళిపోయారు సార్.
కొత్త డిజైన్ వేస్తున్నావా? నీ భాగోతం ఎక్కడ బయటపడుతుందోనని నువ్వే వాళ్ళని పంపేస్తుంటావు. నిజం చెప్పు.
సార్ నేను నిజం చెప్తే నా కర్మ, నన్ను ఎప్పుడు నమ్మారు సార్? సార్ ఇంకా ఈ దెబ్బలు తినే శక్తి నాకు లేదు సార్. ఓ పని చేయండి, రెండు తందూరి బిర్యానీలు పెట్టించండి సార్, మళ్ళీ ఊపు వస్తుంది, పిచ్చి కొట్టుడు కొట్టుకోవచ్చు సార్.
బిల్ ఎంతైనా పర్వాలేదు, నీకు కావలసినంత తిను. జరిగింది ఏమిటో బయట పెడితే చాలు.
ఏంటండి ఇది? ఇదేవతి ఈ మధ్య ఇంటికి సరిగ్గా రావడం లేదేంటో అనుకున్నాను, దీన్ని తగులుకున్నారా?
ఇదా
ఎంత అన్యాయం బాబా! నా చెల్లిని పెళ్లి చేసుకుని వదిలేస్తే దాని జీవితం ఏమైపోవాలి?
తల్లితోడు మీరెవరో నాకు తెలీదు, నన్ను వదిలేయండి, నా గొప్ప కూలిపోద్దా.
కూలిపోని మన కొంపలేదా? అందుకైతే దాన్ని ఉంచుకొని నాతో కాపురం చేయి.
చేస్తుందా?
నన్ను ఇంత మోసం చేస్తావరా పొట్టి గుంజుగా?
అమ్మో నేనా?
ఏంటి నన్నుంచుకొని దాంతో కాపురం చేస్తావరా?
నీతో కష్టమే అమ్మో, వద్దే, నాకు ఇంకో అమ్మగా వద్దే, అమ్మో వద్దే, కొట్టకే చూస్తారే అబ్బే
నిన్ను చంపేస్తానురా. నిన్ను బతికనే ఉండను. నీకు రెండో పెళ్ళాం కావాల్సి వచ్చిందిరా. నేను నిప్పుల్లో దిగి తిరిగి రావాలా? సూర్యోదయాన్ని ఆపాలా? నువ్వంత పత్తిగాడివైతే నా చేతుల్లో నీ చావు.
ఆపండి ఆపండి మేడం. మగాడు తప్పు చేస్తే భార్య ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవడానికి మా బీటీవీ ప్రోగ్రామ్. మీ యాక్షన్ అదిరింది మేడం.
మాకు ఇక్కడ కింద నుంచి పై దాకా పగిలింది మేడం.
సార్ సార్ ఇలా రండి సార్, వాళ్ళని చూడండి సార్, మనల్ని ఎలా మోసం చేస్తున్నారు మీకే అర్థం అవుద్ది.
ఇది మా బీటీవీ గిఫ్ట్ ప్యాక్, తీసుకోండి.
అమ్మ అది ఎవ కొట్టుడు కొట్టిన తర్వాత గిఫ్ట్
Thank you, thank you.
వస్తామండి,
ప్యాక్ ఇచ్చేస్తున్నారా మీరు?
బాయ్ సార్, వస్తానండి.
Bye.
thanks lot.
ఎలా కొట్టించేస్తున్నారు?
హలో, నేను బీటీవీ ఎండి బడేమీనా మాట్లాడుతున్నాను.
Good morning sir.
రేఖ, ప్రోగ్రామ్స్ అన్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి.
ఎవరతను?
అతను మా ఎండి బడేమయ్య.
నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు. డబ్బు కక్కుర్తిపడి ద్రోహం చేశాను, నన్ను చంపొద్దు.
నేను నిన్ను చంపడానికి రాలేదు. నిన్ను కలిస్తే నేనెవరో నా వాళ్ళెవరో తెలుస్తుందని వచ్చాను.
అయితే నువ్వు నన్నేం చేయవా? నువ్వెవరో నీకు తెలీదా?
అవును,
నువ్వెవరో నీకు తెలియదా? కాపాడు, కాపాడు.
నిన్ను కాపాడతాను.
ఎప్పుడొచ్చారు?
నువ్వు నన్ను తలుచుకుంటున్నప్పుడు.
ఎలా వచ్చారు?
నీ ఊహల పల్లకిలో.
పెళ్ళం నోరిప్పటం లేదు, ఇంకెప్పుడు విప్పదు.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి!
ఎక్కడ్రా నీ అల్లుడు? చెప్పు, నీ పెళ్ళందా చస్తావు.
పారిపోయా.
పారిపోడు. నా తమ్ముడు కింగ్, కింగ్ రా. పోలీసుల నెత్తి మీద టోపీరా. వాణ్ణే చంపాడంటే నీ అల్లుడు సామాన్యుడు కాదు.